హలో ఆంటీ, నేను Doctor Saritha from Doctor Saritha Homeo Fertility. చాలా వరకు ప్రెగ్నెన్సీ వచ్చిన వెంటనే కొందరు స్కాన్ కి వెళ్తారు, వెళ్ళరు. స్కాన్ కి వెళ్ళని వాళ్ళు జనరల్ గా ప్రెగ్నెన్సీ సిమ్టమ్స్ కనిపిస్తూ ఉంటాయి and day by day abdomen అంటే పొట్ట అనేది కూడా ఇంక్రీజ్ అవుతూ ఉంటుంది. ఫైనల్లీ వాళ్ళు స్కాన్ కి అనేది వెళ్ళినప్పుడు అది ప్రెగ్నెన్సీ కాదు అని తెలుస్తూ ఉంటుంది. అలాంటి కండిషన్స్ లో ఆ కపుల్స్ చాలా షాక్ కి వెళ్తుంటారు. ఇలా ఎందుకు అది ప్రెగ్నెన్సీ కాదు అని చెప్తారు, అది అసలు ఏంటి అంటే అలాంటి కండిషన్స్ లో జనరల్ గా ఎక్కువగా molar pregnancy అంటే మనం ఏదైతే ముత్యాల గర్భం అని అంటూ ఉంటామో ఆ కండిషన్స్ అనేది వచ్చినప్పుడు ప్రెగ్నెన్సీ సిమ్టమ్స్ అనేది సివియర్ గా ఉంటాయి. వామిటింగ్స్ లాంటివి, బీటా హెచ్సిజీ లెవెల్స్ అనేది వెళ్ళినప్పుడు కూడా ఆ beta H C G levels normal pregnancy కన్నా కూడా ఎక్కువగానే ఉంటాయి. అండ్ అబ్డామిన్ సైజ్ అనేది కూడా జనరల్ గా వాళ్ళు ట్విన్స్ ట్విన్స్ అని కూడా అపోహ పడుతూ ఉంటారు. అంటే నార్మల్ అబ్డామినల్ ప్రెగ్నెన్సీ సైజ్ కన్నా కూడా ఎక్కువగా పెరుగుతూ ఉంటుంది. సో ఈరోజు మనం ఈ ప్రెగ్నెన్సీ అంటే ఈ molar pregnancy అనేది ఎందుకు వస్తుంది, ఈ molar pregnancy అనేది వచ్చినప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, దీన్ని ఎలా ఇవాక్యుయేట్ చేసుకోవాలి, molar pregnancy అనేది వచ్చినాక మళ్ళీ నార్మల్ ప్రెగ్నెన్సీ అనేది వచ్చే అవకాశం ఉందా లేదా అనే కండిషన్స్ గురించి తెలుసుకుందాం. సో జనరల్గా ఈ molar pregnancy అనేది ఎందుకు వస్తుంది అంటే ఒక ప్రెగ్నెన్సీ అనేది రావాలి అంటే ఒక కణం ఒక అండం అనేది కావాలి. అలా కణం అనే అండం అనేది ఉన్నప్పుడు ఒక set of chromosomes from the అండం అండ్ ఒక సెట్ ఆఫ్ క్రోమోజోమ్స్ కణం నుండి వెళ్ళి అది ఫర్టిలైజ్ అయ్యాక అవి మల్టిప్లై అవుతూ ఉంటుంది. అప్పుడు ఫీటస్ ఫార్మేషన్స్ అనేది జనరల్గా జరుగుతాయి. కానీ ఇక్కడ మోలార్ ప్రెగ్నెన్సీలో ఏమవుతుంది అంటే ఒక ఎంటీ అండం అనేది వెళ్ళి ఒక కణం అనేది కణాన్ని కలవటం అనేది జరుగుతుంది. ఇలా కలిసినప్పుడు only one set of chromosomes అనేది ఉంటుంది కాబట్టి అక్కడ ఫీటల్ మల్టిప్లికే అంటే ఫీటల్ డెవలప్మెంట్కి సంబంధించిన మల్టిప్లికేషన్స్ కాకుండా చిన్న చిన్న మోల్స్ డెవలప్మెంట్ అనేది అక్కడ జరుగుతూ ఉంటుంది. అక్కడ శాక్ అనేది ఉంటుంది కానీ అక్కడ ఫీటస్ అనేది ఉండదు. సో ఈ మోలార్ ప్రెగ్నెన్సీలో కూడా complete molar pregnancy అనేది ఉంటుంది, partial molar pregnancy ఉంటుంది, అంటే కేటగరైజేషన్స్ అనేది ఉంటుంది. సో ఎలాంటి molar pregnancy అయినా కానీ నార్మల్ కణం అనే అంటే అంటే కణం అనేది హెల్దీగా లేకపోవటం మూలాన, అండం అనేది హెల్దీగా లేకపోవటం మూలాననే ఈ ప్రెగ్నెన్సీస్ అనేది జనరల్గా వస్తాయి. సో molar pregnancy అనేది వచ్చినప్పుడు అది కన్ఫర్మేషన్స్ అనేది ఎలా జరుగుతాయి, స్కాన్కి వెళ్ళినప్పుడు మాత్రమే జరుగుతాయి. బీటా హెచ్సిజీ లెవెల్స్ చూసుకుంటే ప్రెగ్నెన్సీ కండిషన్స్ కనిపిస్తాయి కానీ అది హెల్దీ ఫీటసా కాదా అనేది మాత్రం అల్ట్రాసౌండ్ స్కాన్కి వెళ్ళినప్పుడే మాత్రం మనం కేటగరైజ్ చేసుకోవచ్చు. సో స్కాన్కి వెళ్ళినప్పుడు దీన్ని నార్మల్గా ట్యాబ్లెట్స్ ద్వారా ఇవాక్యురేట్ చేసుకోవటం అనేది ఎంతవరకు సేఫ్ కాదు. Because అంటే మెడికేషన్స్ ద్వారా అబార్షన్స్ అనేది కనుక చేసుకుంటే ఇంటర్నల్గా రెమినెంట్స్ అనేది ఉన్నప్పుడు అది అదర్ మ్యాలిగ్నెంట్ కండిషన్స్కి తీసుకువెళ్ళే అవకాశాలు అనేది ఉంటాయి. సో ఓన్లీ ట్యూబల్ ఇవాక్యుయేషన్స్ ద్వారా కంప్లీట్గా ఈ మోల్ రెమినెంట్స్ అనేది ఇవాక్యుయేట్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. ఈవెన్ ఆఫ్టర్ ఇవాక్యుయేషన్ కూడా every week till eight weeks వరకు బీటా హెచ్సిజి లెవెల్స్ అనేది డ్రాప్ అవుతున్నాయా లేదా అనే కండిషన్స్ చూసుకోవాలి. Because A remnants of the moles అనేది కనుక యూట్రస్లో ఉండిపోయినా కానీ అదర్ పార్ట్ ఆఫ్ the యూట్రస్కి వెళ్ళి ఇన్ఫెక్ట్ చేసే అవకాశం అనేది ఉంటుంది. కొన్ని కండిషన్స్లో ఈ మోలార్ ప్రెగ్నెన్సీస్ అంటే ఈ క్యాన్సరస్ కండిషన్స్కి కూడా దారితీసే అవకాశం ఉంటుంది. అలాంటి కండిషన్స్లో కీమోథెరపీస్ అనేది కూడా చేయించుకోవాల్సి ఉంటుంది. సో ఈ molar pregnancy అనేది ఇవాక్యుయేట్ చేయించుకున్నాక అట్లీస్ట్ ఒక six months to one year వరకు వాళ్ళు ప్రెగ్నెన్సీకి ట్రై చేయకుంటేనే బెటర్గా ఉంటుంది. molar pregnancy అనేది కూడా ఇంటర్నల్గా డెప్త్, ఫ్యామిలీ హిస్టరీస్, వాళ్ళ జెనెటిక్ కాజెస్ అనేది ఉంటేనే molar pregnancy టెండెన్సీస్ అనేది కూడా వస్తాయి. సో దీనికి హోమియోపతి ఎలా హెల్ప్ చేస్తుంది? ఇక్కడ molar pregnancy వచ్చినప్పుడు ఇవాక్యుయేట్ ఇవన్నీ కూడా క్లినికలీ మనం మెడికల్ ఎయిడ్ ద్వారా దీన్ని క్లియర్ చేసుకున్నా కానీ ఇది రిపీటెడ్గా రాకుండా దీని యొక్క డెప్త్, దీని యొక్క ఇంటర్నల్ కాజ్ అనేది మాత్రం డెఫినెట్గా మనం హోమియోపతి మెడికేషన్స్ ద్వారా క్లియర్ చేసి ఈ రిపీటెడ్ మోలార్ ప్రెగ్నెన్సీస్ అనేది రాకుండా, ఈ టెండెన్సీస్ అనేది నెక్స్ట్ జనరేషన్స్కి వెళ్లకుండా కూడా హెల్ప్ చేసే అవకాశం అనేది హోమియోపతి ట్రీట్మెంట్ ద్వారా ఉంటుంది.